హాయ్ గైస్, మీరందరూ కరుంగలి మాల గురించి వినే ఉంటారు. సో నేను ఈ మాల గురించి చాలానే విన్నాను. సో నేనేం చేశానంటే లాస్ట్ టైం తంజావూరు వెళ్ళినప్పుడు అక్కడున్న కాంటాక్ట్స్కి కాల్ చేసి కొంచెం కరుంగలి మాల ఏమైనా ఉంటే నాకు పంపించరా ఒరిజినల్ది అని అడగడంతో వాళ్ళు ఆకాష్ అనే వ్యక్తి నాకు ఈ కరుంగలి మాల తంజావూరు నుంచి షిప్ చేశాడు. సో అసలు ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఫస్ట్ నేను ఏం చేస్తానంటే దీన్ని అన్బాక్సింగ్ చేసి దీన్ని చూస్తాను మాలని, దాని తర్వాత ఈ మాల గురించి మనం మాట్లాడుకుందాం. సో అసలు ఏమొస్తుందో ఈ ప్యాకేజ్లో చూద్దాం. ఓకే, సో ఇదైతే ఒక బాక్స్ ఉంది. సో ఈ బాక్స్లో అయితే కరుంగలి మాల ఏదో పూజ చేసి పూజ చేసి పువ్వులు కుంకుమ కుంకుమనో ఇది వీపుదో తెలీదు. సో ఇదైతే ఇచ్చారు నాకు ఈ మాలతో పాటు. సో ఇది పాతాళ శంభు మురుగన్ నుంచి వచ్చింది అని అర్థమవుతుంది. సో అది కుంకుమ. సో ఇది వన్ నాట్ ఎయిట్ బీడ్స్ ఉన్న కరుంగలి మాల. ఓకే, సో ఈ ఇది సో మనమైతే ఈ కరుంగలి మాల గురించి మాట్లాడుకుందాం. ఈ టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మనం నేను రెండు టాపిక్ల గురించి చెప్పాలనుకుంటున్నా. అసలు ఇది ఎందుకు ఫేమస్ అయింది, ఇది వేసుకోవడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటి. సో బేసిక్గా వచ్చేసి ఇది ఫేమస్ అయింది మన ధనుష్ వల్ల. ఈ మాల ఈ మాల ధరించాకనే నేను వంద కోట్లతో ఇల్లు కట్టగలిగాను అని ధనుష్ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం వల్ల ఈ మాల చాలా ఫేమస్ అయింది. సో బేసిక్గా ఈ మాల ఎక్కడ దొరుకుతుంది అని అంటే ఈ మాల పాతాళ శంభు మురుగన్ అనే ఒక టెంపుల్ ఏదైతే తమిళనాడులో ఉందో ఆ టెంపుల్లో ఇది ఈ మాల అయితే దొరుకుతుంది. ఈ మాల మీకు కావాలి అని అనుకుంటే మీరు హైదరాబాద్ నుంచి ఒక ఏడు వందలు ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ టెంపుల్కి వెళ్ళి అయితే మీరు తీసుకోవచ్చు. అది అరౌండ్ ఒక fourteen hundred fifteen hundred rupees పడుతుంది అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం కొనుక్కోవాలంటే. అది కూడా చాలా స్పెసిఫిక్ డేస్ డేస్లోనే ఆ టెంపుల్లో మనకి ఇస్తారు. అసలు ఇది ఏంటి, దీంతో ఇది ఎలా చేశారు ఏంటి అని తెలుసుకుందామని అనుకుంటే ఇది వచ్చేసి కరుంగలి వుడ్. అంటే కరుంగలి వుడ్ అంటే ఎబోనీ వుడ్ అని కూడా అంటారు దీన్ని.
మన తెలుగులో వచ్చేసి దీన్ని జమ్మి చెట్టు అంటారు. సో బేసిక్గా దీనివల్ల మనకి అడ్వాంటేజెస్ ఏంటి అంటే బాగా ఫోకస్డ్గా మనం ఉండగలము, ప్లస్ స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది, నెగిటివ్ రేడియేషన్స్ కానీ నెగిటివ్ ఎనర్జీ నుంచి ఇది దూరం చేస్తుంది, plus health, prosperity, good luck. And మనము దీంతో కనుక జ జపం, ఈ మాలతో కనుక గనక మనం జపం చేయగలిగితే అది మన ఇన్నర్ పీస్ని మన నుంచి, మనలో ఉన్న ఇన్నర్ పీస్ని బయటకు తీసుకొస్తుంది. సో పీస్ఫుల్గా ఉండొచ్చు దీంతో. సో అది ఈ మాల గురించి. సో బేసిక్గా నేను అంత దూరం వెళ్ళలేను కాబట్టి నేను మా ఫ్రెండ్ తంజావూరులో ఉన్న మా ఫ్రెండ్ని అడిగాను షిఫ్ట్ చేయమని చెప్పి, ఆయన షిఫ్ట్ చేసిన మాల ఇది. ఇప్పుడు నేను మరి సో హైదరాబాద్లో వచ్చేసి మనకి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉండేది స్కందగిరి టెంపుల్ మాత్రమే. సో నేను బేసిక్గా స్కందగిరి టెంపుల్కి వచ్చాను ఈ మాలను పూజ చేయించుకొని వేసుకోవడానికి. సో పైకి వెళ్ళి నేనైతే మాలను పూజ చేయించబోతున్నాను. పూజ చేయించి ఇవాళే నేను వేసుకోబోతున్నాను. సో దీనివల్ల నీకు ఏమైనా మంచి జరుగుతుందా, ఏమైనా అవుతుందా అనేది పక్కకు పెడితే, ఇది వేసుకొని చూశాక నాకు ఆ విషయం తెలుస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేనైతే నెగిటివ్ రివ్యూస్ అయితే ఏమి చూడలేదు ఈ మాలతో. So I just want to try, అంటే నాకు వేసుకుంటే ఎలా ఉంటుంది అని ట్రై చేయాలని ఉంది. సో నేను ట్రై చే ఇవాళ నుంచి వేసుకొని ట్రై చేసి నేను మళ్ళీ ఎలా ఉంది ఏంటి అని చెప్పి ఇంకో వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది నేను ఓకే కాస్ట్ గురించి వస్తే ఈ ఈ మాల నేను కొనుక్కోవడానికి నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పట్టింది పడింది. సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఆయన నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి పడింది మాల అని చెప్పారు. ప్లస్ అది కాకుండా ఒక one hundred and fifty rupees ఎంతనో షిప్పింగ్ అయింది. అంటే అంటే అక్కడ నుంచి ఇక్కడికి పంపించడానికి కొరియర్ వాడు one one hundred one fifty rupees ఎంతో తీసుకున్నాడు. సో అరౌండ్ నాకు seven hundred eight hundred rupees seven seven hundred rupees పడింది ఈ మాల. ఓకే, సో మనం వెళ్ళి ఈ మాలను పూజ చేయించి ధరిద్దాం. అయితే వెళ్తున్నాను అర్చన చేయించడానికి, ప్లస్ ఈ మాలకి పూజ చేయించడానికి. సో పైకి వెళ్తే వీడియోలు అయితే తీయనియరు, అందుకే ఈ వీడియో ఇక్కడ ఆపేస్తున్నాను. మళ్ళీ పూజ అయ్యాక నేను కంటిన్యూ చేస్తాను. సో మాలది పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా నేను దీన్ని వేసుకోబోతున్నాను. సో ఈ మాల వేసుకున్నప్పుడు అయితే కొన్ని నియమాలు అయితే మనం పాటించాలి. ఒకటి, నాన్ వెజ్ తినకూడదు. నాన్ వెజ్ తినేది ఉంటే ఈ మాల తీసేసేయాలి. తిన్న ఎనిమిది నుంచి పది గంటల తర్వాత మాత్రమే ఈ మాల వేసుకోవాలి, అది కూడా స్నానం చేసి. ఎవ్రీ డే నైట్ పడుకునే ముందు, బెడ్ ఎక్కక ముందు ఈ మాల తీసేసి దేవుడి దగ్గర పెట్టి, మళ్ళీ వేసుకునేటప్పుడు పాలతో కానీ, పాలు వీలవ్వకపోతే నీళ్ళతో కానీ కడుక్కొని మొత్తం డ్రై అయ్యాక మాత్రమే ఈ మాల మళ్ళీ మనం ధరించాలి. ఇంకొక నియ ఇంకొక నిబంధన ఏంటి అని అంటే, షష్ఠి రోజు షష్ఠి రోజు షష్ఠి ఉన్న రోజు షష్ఠి అనేది నెలకి రెండు సార్లు వస్తుంది. ఆ షష్ఠి రోజు ఏదైతే ఉందో ఈ మాలకి ధూపం వేయాలి మనం.
సో ఈ నియమాలు అయితే కంపల్సరీ పాటించాలి ఈ మాల వేసుకున్నప్పుడు. So thank you for watching guys. So in case మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఈ టాపిక్ వచ్చిన కరుంగలి మాల గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం అని అనుకున్నా ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఇన్ కేస్ మీరు ఆర్డర్ చేద్దామని అనుకున్నా, నేను తెప్పించుకున్న దగ్గరే మీరు తెప్పించుకుందామని అనుకున్నా కొంచెము కమెంట్ అయితే నాకు చేయండి. నేను నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇవ్వడమో లేకపోతే నా ఫోన్ నెంబర్ ఇవ్వడమో చేసి మీకు హెల్ప్ చేస్తాను ఇలా ఆర్డర్ చేసుకోవాలి అని చెప్పేసి. Thank you.